ఓం శ్రీ సాయిరామ్. 1966వ సంవత్సరం అక్టోబర్ నెల సనాతన సారథిలో శ్రీ కొల్లూరి సోమశేఖర శాస్త్రి గారు రచించినటువంటి వ్యాసము పరమేశ్వర స్వరూపం గురించి కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. దయామయుడగు పరమేశ్వరుడు ప్రళయములకు దాన్ని కల్పించి ప్రాణులను అందరినీ ఏడ్పించుట తగదని ఒక శంక కలుగుతున్నది. వైద్యుడు రోగము కుదురుకు ఆపరేషన్ చేస్తున్నాడు, అది మన క్షేమం కోసమే కదా. అట్లే సంసార రోగమును నివారించుటకు పరమేశ్వరుడు సంసారమునందు వైరాగ్యం కలుగుట కొరకు ప్రళయమును కల్పించినాడని సమాధానము. పూర్వము ఈ మీమాంసా శాస్త్రము అందిద్రాదులను శరీరమున్నదా లేదా అని శంకించి ఇంద్రునకు శరీరమున్న ఎడల ఒకే ఇంద్రుడు ఒకే కాలమున నానా దేశంలో జరిగేటువంటి యాగములందు పాల్గొని హవిస్సులను కొనుటకు వీలు లేదు. కాన మంత్రమునే దేవతని నిర్ణయించిరి. ఉత్తర మీమాంసా శాస్త్రమునంది నిర్ణయము సరి అయినది కాదని దేవతలకు కూడా శరీరం ఉండవచ్చునని నిర్ణయింపబడినది. అచింత్యము శక్తి గల పరమేశ్వరుడే సర్వకర్మల యందు ఆరాధ్యముకు దేవత గుణప్పుడే శంకకు తావులేదు కదా. పరమేశ్వరుని ఉపాసించడి సౌభర్య మున్నగు మహాయోగులకే ఒక్కసారి తమ ఇచ్చను బట్టి అనేక శరీరములను ధరించినట్లు పురాణములందు కలదు. కాగా పరమేశ్వరుడు అన్ని శరీరములను ధరించి అన్ని యాగములందును సన్నిహితుడై మన పూజలను స్వీకరించుటలోనేమి శంకింపలేదు. మన పూజలను స్వీకరించుటలో ఏమి కూడా శంకింప పని లేదు. యజ్ఞో వై విష్ణు విష్ణు రూపాంశుయా స్తవ్య బ్రహ్మార్పణం బ్రహ్మకర్మ సమాధినా అంటే ఈ బ్రహ్మార్పణ మంత్రం చదువుతున్నాము అనే వేదములందే యజ్ఞము విష్ణుమయమనియు యజ్ఞమునందు విష్ణువునే ఆరాధించవలనియు కలదు. అనలుడు భాస్కరుండును సుధాంశుడును అధ్వర సంప్రవర్తకుల్ వినుము నరేంద్ర ఈ క్రతువు విష్ణుమయమంది నిర్వహించినటువంటి అర్జునుడు కూడా కర్ణుడు కూడా సమర రూపమున అని యుద్ధ యజ్ఞమున కూడా విష్ణు రూపమునయే చెప్పబడినది. మరియు వేదమునందు రెండు రకములకు యజ్ఞములు చెప్పబడినవి. ఒకటి బాహ్యము, రెండవది ఆంతరము. జ్యోతిష్ఠోమాదులు బాహ్యములు. తస్యైవం విదుషః అని తైత్తిరీయ శాఖనందు తాండి శాఖయందును ఈ అంతర యజ్ఞమునకు ఆత్మయే యజమానుడు, శ్రద్ధయే పత్ని, శరీరము యద్మము, వక్షస్థలము వేది, హృదయము గార్హసత్యము, ముఖము ఆహవనీయము, జఠరము దక్షిణాగ్ని, మరణము అవభృతము అని నిరూపించబడినవి. దీనివలన మానవుడు యావజ్జీవము భగవంతునికి ఆత్మార్పణము చేసి శ్రద్ధతో అతని సేవింపవలని చెప్పుచున్నది. వేయేల పూర్వకాలమందు ఎక్కడ కర్మలు చెప్పబడినవో అక్కడక్కడ దేవతారూపం భగవంతుడు నిరూపింపబడి ఉన్నాడు. కావునని ఆ కాండ ద్వయోపాధ్యాయ కర్మ బ్రహ్మ స్వరూపిణి యజ్ఞేశాయ నమో నమః అనేటువంటి ఆయోక్తి సంగతమవుతున్నది. ఇక బ్రహ్మ కాండమునందు బ్రహ్మ నిరూపింపబడినది. ఈ బ్రహ్మము సగుణమనియు నిర్గుణమనియు రెండు రకములుగా ఉపదేశింపబడినది. సగుణ బ్రహ్మకు ఉపాస్య బ్రహ్మమనియు, నిర్గుణ బ్రహ్మకు జ్ఞేయ బ్రహ్మమనియు వేదాంతుల వ్యవహారము. అందు నిర్గుణమే తత్వమనియు ఇది ఉత్తమాధికారిగా ముఖ్యమైనదనియు, మధ్యమాధికారులకు ఉపాసన కొరకు నిర్గుణతత్వమునందే కొన్ని గుణములు కల్పింపబడినవనియు వీరనుకున్నారు. మరియు మందాధికారులకు కర్మలు విగ్రహారాధనమున్నవి కల్పింపబడినయు వీరి మతము. సమస్త వేదాంత వాక్యములకు ఈ సగుణ బ్రహ్మలందే తాత్పర్యమని వ్యాసభట్టారకుడు తత్తు సమన్వయాత్ అనేటువంటి సూత్రములో చెప్పి ఉన్నాడు. ఆ సమన్వయాన్ని శ్రీ శంకరాచార్యులు తమ భాష్యములు స్పష్టముగా చూపి ఉన్నారు. ఈ సగుణ బ్రహ్మను బట్టి దహర విద్య, శాండిల్య విద్య, ఉపకోసల విద్య, వైశ్వానర విద్య మొదలైనటువంటి బ్రహ్మ విద్యలాయ ఉపనిషత్తులందు నిరూపింపబడినవి. దీన్ని శంకరాచార్యులు తమ భాష్యంలో స్పష్టముగా వ్యాఖ్యానించున్నారు. కాగా వేదాంతములన్నీ కూడా పరమేశ్వరుని నిరూపించుతున్నవనేది నిర్వివాదాంశము. ఉపాసనములు కర్మాంగములనియు స్వతంత్రములనియు రెండు రకములు. కర్మోపాంగ ఆసనములు, కర్మాంగోపాసనములు. సాయిరాం. కర్మాంగోపాసనములు కర్మల యొక్క సమృద్ధికి కారణములు, స్వతంత్రముగా ఫలమునిచ్చినవి స్వతంత్రోపాసనము. కాగానుపాసన కాండ అంతా కూడా పరమేశ్వరునే బోధించున్నది. సశేషం. సాయిరాం.
ब्रह्मांड नायका बाबा, परतिपुरीश्वर बाबा।
ब्रह्मांड नायका बाबा, परतिपुरीश्वर बाबा।
चांद और सूरज तुमने बनाए,
चांद और सूरज तुमने बनाए,
दिया सागर तुमने बनाए,
नदिया सागर तुमने बनाए।
अयोध्या नगरी तुमने बनाई, द्वारका नगरी तुमने बसाई।
अयोध्या नगरी तुमने बनाई, द्वारका नगरी तुमने बसाई।
शिरडी परती तुमने बसाई,
शिरडी परती तुमने बसाई।
ब्रह्मांड नायका बाबा, परतिपुरीश्वर बाबा।
బ్రహ్మాండ నాయక బాబా పర్తిపురీశ్వర బాబా.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.